అందరికీ హాయ్. ఈరోజు సొరకాయ హల్వాను చేసుకుందాం. ముందుగా ఒక పెద్ద సొరకాయని తీసుకోవాలి. దీనిపైన ఉన్న పొట్టును తీసుకోవాలి. తీసి శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి. ఈ సొరకాయ మధ్యలో ఉన్న గుజ్జును మొత్తం తీయాలి. ఇప్పుడు వీటన్నిటిని తురుముకోవాలి. సన్నగా తురుముకున్న తర్వాత వీటిలో ఉన్న నీరు మొత్తం పిండుకోవాలి. ఇలా లేత గింజలు అయితే బాగుంటుంది, ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ సొరకాయని తురుముకున్న తర్వాత వీటిలో ఉన్న నీరు మొత్తం పిండుకోవాలి. ఈ విధంగా పిండుకొని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా పిండుకోవడం వలన హల్వా చేసుకునేటప్పుడు సమయం చాలా తక్కువ పడుతుంది. ఇలా మొత్తం పిండుకున్న తర్వాత ఈ నీళ్ళని తాగొచ్చు. ఈ నీళ్ళు తాగడం వలన వెయిట్ లాస్ అవుతుంది. సొరకాయ జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది. మొత్తం ఈ విధంగా పిండుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. కళాయి వేడైన తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత సొరకాయని తురిమి పెట్టుకున్న తురుము వేసుకోవాలి. నెయ్యిలో వే వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే సొరకాయ హల్వా అంత టేస్ట్ ఉంటుంది. వేసుకొని నెయ్యిలో కలిసేలాగా కలుపుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మంటను చిన్నగా పెద్దగా పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన సొరకాయలో ఉన్న నీరు మొత్తం పోతుంది. ఇప్పుడు నీరు మొత్తం పోయిన తర్వాత ఒక కప్పు పంచదార వేసుకోవాలి. తీపి సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. చక్కెర మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన మొత్తం త్వరగా కరిగిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చక్కెర మొత్తం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగిపోయింది. సొరకాయలో ఉన్న నీరు మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాచి పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత చక్కెర కరిగిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకోవాలి. పాలు పోసి మొత్తం కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. పాలు పోసిన ఐదు నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకున్న చిన్న మంట మీద ఉంచి ఇప్పుడు ప సొరకాయ హల్వాలోని నెయ్యి మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు పుచ్చకాయ గింజలు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సొరకాయలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయింది. నెయ్యి మాత్రం పైకి తేలుతున్నప్పుడు సొరకాయ హల్వా ఉడికినట్టు. మొత్తం కలిసేలాగా కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఎంతో రుచికరమైన సొరకాయ హల్వా తయారైంది. మనకి ఇందులో నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. చాలా దగ్గర పడింది. సొరకాయ హల్వా తయారైంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇది చల్లారిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది. నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ హల్వా తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది.